Welcome to TG24TV. నేను మీ దివ్య. ఫీజు కట్టలేదని ఓ కాలేజీ యాజమాన్యం తల్లిదండ్రులు తోబుట్టువులు ఎవరూ లేని అనాథ అయిన విద్యార్థి బైక్ను స్వాధీనం చేసుకున్న సంఘటన ఇల్లందులో చోటు చేసుకుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని శ్రీ చైతన్య జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ పత్తి శ్రీనివాసరావు తన కళాశాలలో ఇంటర్మీడియట్ పూర్తి చేసిన గోగెల రాజేష్ అనే ఆదివాసీ గిరిజన విద్యార్థి కాలేజీ ఫీజు కట్టలేదని రాజేష్ బైక్ను ప్రిన్సిపాల్ పత్తి శ్రీనివాస్ స్వాధీనం చేసుకున్నాడు. ఈ ఘటనపై విద్యార్థి రాజేష్ ఇల్లందు పోలీసులకు ఫిర్యాదు చేశాడు.
గొగ్గెల రాజేష్ బయ్యారం మండలం ఇస్కమేటి గ్రామ నివాసి. తల్లిదండ్రులకు ఇతను ఒక్కడే కుమారుడు. 2 సంవత్సరాల క్రితం తన తల్లిదండ్రులు చనిపోవడంతో రాజేష్ అనాథగా మిగిలాడు. తన పెద్దమ్మ వద్ద ఉంటుండు. ఇల్లందు శ్రీ చైతన్య జూనియర్ కళాశాలలో 2020-22లో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. కొన్ని సబ్జెక్టులు తప్పాడు. ఇదే క్రమంలో తన తండ్రి అనారోగ్యంతో మరణించాడు. తనకు మంజూరైన స్కాలర్షిప్లను తన తండ్రి కర్మల ఖర్చుల కోసం 10,000 రూపాయలను రాజేష్ ఉపయోగించుకున్నాడు. దీంతో అనాథగా మిగిలిన రాజేష్ పట్ల జాలి, దయ ప్రదర్శించాల్సిన ప్రిన్సిపల్ పత్తి శ్రీనివాస్ అతని పట్ల కఠినంగా వ్యవహరించడం సహించరాని విషయం. కాలేజీ ప్రిన్సిపల్పై చర్యలు తీసుకోవాలని రాజేష్ ఇల్లందు పోలీసులకు ఫిర్యాదు చేశాడు. విద్యార్థి పట్ల కఠినంగా వ్యవహరించిన కాలేజీ ప్రిన్సిపల్పై సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
శ్రీ చైతన్య జూనియర్ కళాశాల ఇల్లందు ప్రిన్సిపాల్ గారు నా బైక్ గుంజుకున్నారని చెప్పేసి గొగ్గెల రాజేష్ సన్నాఫ్ సమ్మయ్య అనే విద్యార్థి వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి విద్యార్థి యొక్క బైకు ఎందుకు తీసుకున్నారో ప్రిన్సిపాల్ గారిని మేము వివరణ కోరి విద్యార్థికి న్యాయం అయ్యేటట్టుగా ప్రయత్నం చేస్తాం. లోకల్ నోటీస్ ఇష్యూ చేసి దానికి సంబంధించినటువంటి విషయాలు ఏం జరిగిందో అనేది సమగ్ర దర్యాప్తు చేసి మీకు విద్యార్థికి న్యాయం అయ్యేటట్టు ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ నేహ. సో TG24 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe TG24TV.
Subscribe.